జీలకర్ర ఆరోగ్యానికి ఎంతో మంచిదని చాలా మందికి తెలిసే ఉంటుంది. జీలకర్రలో ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. జీలకర్ర నీటిలో కొంచెం నిమ్మరసం కలుపుకుని తాగితే ఇంకా మంచిది. ఎటువంటి గ్యాస్ట్రిక్ సమస్య అయినా ఇట్టే తగ్గుతుంది. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే ఖాళీ కడుపుతో గ్లాసు జీలకర్ర నీటిలో కొంచెం నిమ్మరసం కలుపుకుని తాగండి. గ్యాస్ లాంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. జీలకర్ర నిమ్మరసంలో ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రెండిటిని కలుపుకుని తాగటం ఓ అద్భుత మెడిసిన్ అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి లేదా జీలకర్ర నీరు, ఒక చెంచా నిమ్మరసం, చిటికెడు ఉప్పు వేసుకుని బాగా కలిపి ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగాలి. ఇది ఆరోగ్యానికి మంచిది. కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు లేదా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. జీలకర్ర నీటిలో నిమ్మరసం మరియు ఉప్పు కలిపి తాగడం అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలగజేసే అవకాశం ఉంది. అయితే ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే మాత్రం ఇవి వాడే ముందు మీ దగ్గరలోని ఆయుర్వేద వైద్యుల్ని తప్పకుండా సంప్రదించండి.